అండి నమస్తే, welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో మంచి టేస్టీగా మృదువుగా ఉండే రవ్వ లడ్డుని చేసి చూపించబోతున్నానండి. ఈ విధంగా రవ్వ లడ్డు చేశారంటే ఎవరు చేసినా చాలా ఈజీగా చేసి వచ్చండి. సాఫ్ట్గా టేస్టీగా మృదువుగా చాలా బాగా కుదురుతాయండి. మీరు ఈసారి రవ్వ లడ్డు చేయాలి అనుకున్నప్పుడు ఈ టెక్నిక్ ఫాలో అవి చేశారంటే చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా ఒకసారి రవ్వ లడ్డు చేశారంటే గట్టిగా లేకుండా చాలా మృదువుగా చాలా బాగా కుదురుతాయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎవరైనా ఈజీగా చేసేవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. టేస్టీగా ఉండే ఈ రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఒక కొబ్బరికాయ తీసుకొని పగలగొట్టుకొని అందులో ఒక హాఫ్ చెక్క మాత్రమే తీసుకోండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చేసుకున్నాక వడకట్టుకొని ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి పాలను తీసుకోండి. వాటిని పక్కన పెట్టుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోండి. రవ్వను కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మిగతావన్నీ కూడా తీసుకోవాలండి. అదే కప్పుతో పావు కప్పు వరకు నెయ్యి వేసుకొని ఆ నెయ్యి అనేది వేడెక్కిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు బాదం పప్పును కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. నేను ఈ రవ్వ లడ్డు చేయడానికి డ్రై ఫ్రూట్స్ అనేది కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నానండి. మీకు కావాలంటే తక్కువగా తీసుకోండి. వీటిని మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్నాక వేరే కప్పులో తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకొని మనం ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకున్నాం కదండి, అదే నేతిలో బొంబాయి రవ్వను కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఐదు లేదా ఆరు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే రవ్వ అనేది మాడిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు లేదా ఆరు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదండి హాఫ్ కప్పు వరకు. ఆ హాఫ్ కప్పు కొబ్బరి పాలను కొద్ది కొద్దిగా స్పూన్తో వేసుకోండి. పాలనేవి ఒకేసారి వేసేసుకోకుండా స్పూన్తో అక్కడక్కడ స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోండి. ఈ కొబ్బరి పాలు వేసుకోవడం వల్ల లడ్డు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మృదువుగా చాలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి కొత్తగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలు వేసుకొని బాగా కలుపుకోండి. కొద్దిగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోండి, లేకపోతే గడ్డలు అనేవి కట్టేస్తాయి. ఈ టైంలో రవ్వ అనేది కొద్దిగా ముద్దలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఫాస్ట్గా కలుపుకోండి మ్యాష్ చేస్తుంటూ. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ అనేది పొడి పొడిలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. పాలు వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పంచదారని తీసుకోండి. పంచదారని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడిగా గ్రైండ్ చేసుకోండి.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పంచదార పొడిని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వలోకి తీసివేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, అవి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత పంచదార పొడి అన్నీ కలిసేలాగా ఒకసారి చేతితో బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత లడ్డు చుట్టడానికి వీలవుతుందో లేదో ఒకసారి చూడండి. ఇలా కొద్దిగా తీసుకొని లడ్డు చేసి చూసారంటే టైంలో మీకు లడ్డు చుట్టడానికి వీలవుతే లడ్డు చుట్టేయండి. నాకైతే కొద్దిగా డ్రైగా అనిపించినట్టుంది. బాగా వేడి చేసిన టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా నెయ్యి వేసుకొని రవ్వ లడ్డు చేసుకోవడం వల్ల లడ్డు అనేది మృదువుగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ లడ్డు అనేది పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు నిలవ కూడా ఉంటాయండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇలా లడ్డూలాగా చుట్టి తీసుకోవడమేనండి. మీరు లడ్డు చేసుకున్న సైజు బట్టి రవ్వను తీసుకొని లడ్డూలా చుట్టు తీసుకోవడమేనండి. మొత్తం అంతా ఈ విధంగా లడ్డూలుగా చుట్టు తీసుకోవడమేనండి. కావాలి అనుకుంటే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని లడ్డూలా చుట్టు తీసుకోవచ్చండి. నేను ఆల్రెడీ కొబ్బరి పాలు వేస్ట్ చేశాను కాబట్టి ఎండు కొబ్బరి పొడి వేయట్లేదండి. కొబ్బరి పాలు వేయడం వల్ల టేస్ట్ అండి చాలా చాలా బాగుంటుంది. మృదువుగా అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి. అంతేనండి, ఎంత ఈజీగా రవ్వ లడ్డు చేసామో చూసారు కదండి. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.